మీ ఇంటికాడ నుంచి
మా ఇంటికాడ నుంచా? మా ఇంటికాడ నుంచి నేను లిప్స్టిక్ వేసుకొని వచ్చిన.
ఇప్పుడు చేసుకొని వచ్చిన ఇటుకి అమ్మా.
లిప్స్టిక్ వేసుకోకూడదంట. ఈ వీడియో వచ్చేసి లిప్స్టిక్ గురించి ఉంటుంది, ఓన్లీ లిప్స్టిక్ గురించి ఉంటుంది. మా అమ్మ లిప్స్టిక్ వేసుకోకూడదంటుంది చూడండి. నీకెచ్చా? నువ్వు నువ్వు బొట్టు పెట్టుకుంటావే, కుంకుమ పెట్టుకుంటావే, వీడియో తెచ్చడా పెట్టుకోవచ్చు మా. లిప్స్టిక్ మన కోసమే తయారు చేసినారు. ఎందుకు నువ్వు చూడు ఏ అనింది, దిట్టంది నీ మూతి,
నా మూతి అంటే అట్టనే
దాన్ని నీ మూతి తిట్టంది కదా.
నలుగురు పిల్లలు తల్లిని
నలుగురా? ఆరు మంది కాదు.
ఆరు మంది ఇద్దరు చచ్చిపోయినారు.
నిజంగా లిప్స్టిక్ వేసుకోకూడదామా? నిజంగా వేసుకోకూడదా?
వేసుకోదామంటే
ఎందుకని? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమో తల్లి నాకేం చేస్తాం.
కొత్త వచ్చే వాళ్ళు లిప్స్టిక్ వేసుకోకూడదంట మా అమ్మ చెప్తుంది. చెప్పుమా, వాళ్ళు అడుగుతారు మళ్ళా ఎందుకు వేసుకోకూడదని, నన్ను ఊరికే అడిగిస్తారు.
నేను ఇంటి కాడికి పోయి దేవనల్ల ఇంటి కాడికి పోయి
అది కాదు అడిగేది అనేది నీకు.
చెప్పేదాకిను చీరలు ఒక చీర మూడు రేఖలు తీసుకొని వచ్చిన. వచ్చేదాకా అవి రేఖలు అట్టనే ఉన్నాయి. నేను తిరిగి వచ్చేదాకా
కొత్తవి కుట్టించింది ఒక మూడు చీరలు మూడు జాకెట్లు మా అమ్మ, అందుకు చెప్తుంది. లిప్స్టిక్ ఏంటికి వేసుకోకూడదు చెప్పు.
రిప్టీ కేరు కేసు చెప్పు.
నిమ్ము చూడటే ఏ దిట్టంది నీ మూతి, దిట్టంది ఇటు చూడు, ఏ ఏ ఏ అంటున్నావు.
నా మూతి ఉన్న కాడికి ఉంది. మూతి బాగుంది.
ఇప్పుడు నుంచి లిప్స్టిక్ వేసుకోకూడదు, ఏం వేసుకోకూడదు అన్నామనుకో గుద్దుతా గుక్కిమంటావు అట్టనే. ఏ
అది
ఇటు చూడు కళ. ఏ ఏ లిప్స్టిక్ వేసుకుంటే పెదాలు ఎర్రగా ఉంటాయి, అప్పుడు చూడ్డానికి ఎర్రగా ఉంటాయి. నాకెందుకు నల్లగా ఉన్నాయి? నువ్వు చిన్నప్పుడు ఎందుకు పాలు అయ్యేటప్పుడు నీట్గా ఇట్లా రుద్ది నింటే ఎర్రగా వచ్చేటివి. నేను పాలు తాగేటప్పుడు అటనే ఈడ్సేపెట్టేటంటేవి, అవి నల్లగా ఉన్నాయి పెదాలు. అందుకే నేను ఇప్పుడు లిప్స్టిక్ వేసుకుంటున్నా. ఏ మళ్ళీ అడుగుతావు కళ. నీ పేరు ఏం పేరు?
ఏమన్నా
నీ పేరు ఏం పేరు?
ఇప్పుడు ఏమని పిలుస్తున్నావు?
కళ.
కళావతి అమ్మ.
కళ తమ్మ అన్నాను నేను, కళ అంట. అయితే అమ్మ అనను నేను, అమ్మ అనను నేను.
అమ్మాను అమ్మను కాబట్టి అమ్మాను.
నీకు ఈ డ్రెస్ ఎవరు వేసినారు?
ఏంటో
ఈ చీర
నువ్వే
నీళ్ళు ఎవరు వేసినారు?
నువ్వే
జడ ఎవరు వేసినారు?
నేనే
తన్నుతా నేనే కాదు.
అన్నీ నేనే.
చిన్నప్పుడు చిన్నప్పుడు జడ ఎవరు వేసినారు, నీళ్ళు ఎవరు వేసినారు, బట్టలు ఎవరు వేసినారు, అమ్మ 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 అంటే ఇప్పుడు మా అమ్మకి నీళ్ళు ఎవరు వేసినారు, బట్టలు ఎవరు వేసినారు అంటే నువ్వే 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 అంటుంది. కళా నంద్యాలకు పోతున్నా, నీకోసం ఏం తేవాలా ఏం తేవాలో తీసుకు ఏం తీసుకురావాలో చెప్పు తొందరగా. మా ఆయన వస్తున్నాడు, ఇంకా పోవడమే ఇంకా లేటు. అద్దాలు పెట్టుకుంటే ఎంత స్పష్టంగా కనిపిస్తుంది ప్రపంచం, నీట్గా కనిపిస్తుంది. మొన్న దాకా దగ్గుండే, బాగా గొంతు రాసిండే, అందుకే వీడియోలు తీయలే. ఇప్పుడైతే నేను నంద్యాలకు పోతున్నా, ఒక చిన్న పని మీద నంద్యాలకి వెళ్తున్నా. ఒక గంట గంటన్నర లేదంటే ఒక త్రీ అవర్స్ అలా అవుతుంది. ఇక పోయి వచ్చేదేనండి. మా ఆయన కోసం వెయిటింగ్ అనమాట. వస్తే ఇంకా పోవడమే. ఇంకా ఇటు సైడ్ నుంచి వస్తాడు, చాలాసార్లు చూపించిన ఈ రూటు, ఇటు సైడ్ నుంచి వస్తాడు.